రెడీ. ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి చేయబోతున్నాం. ఆవకాయ. ఫస్ట్ ఇవి పది మామిడికాయలు, పది మీడియం సైజ్ మామిడికాయలు మా హస్బెండ్ కొట్టిండు పీస్. ఇవి కొలవాలి మనం ఈ కప్పుతో. One two three four, correct five five cups అనుకోవచ్చు. ఇప్పుడు ఫైవ్ కప్స్ పది కాయలు, ఆల్మోస్ట్ ఇది టూ కేజెస్ ఉండొచ్చు పీసెస్. మనకి టూ కేజెస్ మామిడికాయలు ఉన్నట్టు. ఇప్పుడు ఈ ముక్కల్లో మనము ముక్క మెత్తబడకుండా ఉండడానికి ఇది ఒక చిన్న టిప్. ఈ ముక్క మెత్తబడకుండా ఉండడానికి దీంట్లో కొంచెము ఆయిల్ వేయాలి మనం. ఓకే, ఆల్మోస్ట్ ఒక వన్ కప్ వేయచ్చు. వేసి ఇందులోనే లైట్గా జస్ట్ హాఫ్ స్పూన్ పసుపు వేసి దీన్ని బాగా కలపాలి. ఇది ఇది అందరు చేయరు ఇది, ఎందుకంటే పీసెస్ మనకి మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు మెత్తగా అయిపోతాయి కదా ముక్క, అట్లా మెత్తగా అవ్వకుండా ఇది హెల్ప్ చేస్తుంది. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. బాగా కలపాలి. ప్రతి ఒక్క మామిడికాయకి మనకి ఆయిల్ పసుపు అంటాలి. ఓకే, ఇప్పుడు దీనికి వస్తే పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్, ఒక బౌల్ తీసుకోండి. ఇది కాదు, ఇది తీసుకోండి. ఇందాక మామిడికాయ ముక్కలు ఉండే కదా, అదే బౌల్. దీంతో ఫైవ్ కప్స్ అయినాయి కదా మనకి మ్యాంగోస్. ఇది ఆవపిండి. ఆవాల్ని దోరగా వేయించి సిమ్లో మాత్రమే వేయించాలి. వేయించి పౌడర్ చేసింది ఆవపిండి చిన్న కప్. ఇందులో దీన్ని ఏమనొచ్చు, వన్ ఫోర్త్. ఇందాక మెజర్ చేసిన అదే బౌల్లో వన్ ఫోర్త్ ఆవపిండి. ఆవపిండి కన్నా కొంచెం తక్కువ. ఇది జీలకర్ర పౌడర్. జీలకర్రని కూడా మనము లైట్గా వేయించాలి, దోరగా వేయించాలి. ఇవి ఏవైనా సిమ్లో పెట్టే వేయించాలి, అప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది, ఆ అరోమా తెలుస్తుంది మనకి. ఇది చూడండి, జీరా పౌడర్. అండ్ కేజీకి ఒక్క స్పూన్ మెంతులు. అంటే ఇప్పుడు మనకి ఇది ఆల్మోస్ట్ టూ కేజెస్ కదా, టూ స్పూన్స్ మెంతులు పౌడర్ వేసాం మనం. ఇది ఈ మెంతి పౌడర్, మెంతులు కూడా వేయించాలి. తర్వాత ఇందాక మనం మెజర్ మామిడికాయలు మెజర్ చేసిన కప్ ఉంది కదా, దీని ఈ full cup five cups mangoes కాబట్టి ఈ కప్పు ఫుల్గా కారం తీసుకోవాలి.
కారంతో కేర్ఫుల్ ఉండాలి. ఇది పట్టించిన కారం అండి, కొన్నది కాదు. మేమే మిరపకాయలు ఎండబెట్టి పట్టించాం. చూడండి, కారం మీద పడుతుందని ఇట్లా ఇది కూడా ఇందులో వేసేయాలి. ఓ ఇంకా కొంచెం వన్ అండ్ హాఫ్ లైట్గా. ఓకే, కారం అండ్ సాల్ట్. సాల్ట్ దగ్గర కేర్ఫుల్గా ఉండాలి. తక్కువ అయితే మనం మళ్ళీ కలుపుకోవచ్చు రేపు ఎల్లుండి, బట్ ఎక్కువ అయితే కష్టం. కాబట్టి ఇది ఫుల్ కాకుండా హాఫ్, ఈ కప్లో హాఫ్. ఇప్పుడు మనం వీటిని బాగా కలపాలి. ఇందాక మనం వేసిన పౌడర్స్ అన్ని మిక్స్ అయ్యేలాగా మంచిగా కలపాలి దీన్ని. యాక్చువల్గా ఇది చేయితో కలిపితే మంచిగా కలుస్తుంది, కానీ కారం కాబట్టి కొంచెం భయం. ఇప్పుడు మనము ఈ కలిపిన పౌడర్ అంతా ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో వేసేయాలి. ఇప్పుడు మనము ఈ కలిపిన పౌడర్ అంతా ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో వేసేయాలి. ఇది బాగా వీటికి పట్టేలాగా కలపాలి. ఇది యాక్చువల్గా టూ కేజీస్ ముక్కలు కదా, మనము ఆయిల్, పసుపు, ఉప్పు, కారం అన్ని వేసాక ఇది four almost four K Gs chutney అవుతుంది. ఓకే, ఇలా కలిపాక ఇది చూడండి, ఇది జస్ట్ వన్ కప్ ఆయిల్లో కొందరికి గార్లిక్ ఫ్లేవర్, ఎల్లిపాయ ఫ్లేవర్ పచ్చిది ఇష్టం, నాకైతే పచ్చిది నచ్చదు. అందుకని నేను కొంచెం ఆయిల్ హీట్ చేసి ఆవాలు, జీలకర్ర, ఈ ఎల్లిపాయ కొంచెం ఆయిల్ లైట్గా వామ్ వామ్ ఆయిల్లో వేసిన. వామ్ ఆయిల్ అంటే కొంచెం లైట్ వేడున్న ఆయిల్. ఇది ఇందులో వేసేద్దాం.
అండ్ ఈ కొన్ని ఎల్లిపాయలు డైరెక్ట్ ఇలానే వేసేద్దాం. నెక్స్ట్ ఇది కేజీ ప్యాకెట్, ఇందులోది వాడేసాం మనము. ఇప్పుడు ఇది ఇందులో పోసేద్దాం. ఆయిల్ సాల్ట్ ఎంత బాగుంటే అంత బాగుంటుంది పచ్చడి. కొంచెము పావు కేజీ ఆయిల్ మిగిలింది ఇందులో, ఆల్మోస్ట్ ఫోర్ పార్ట్స్లో త్రీ పార్ట్స్ వేసేసాం. దీన్ని బాగా కలపాలి. కొందరు ఆయిల్ వేడి చేసి అదంతా చల్లారి నాక వేస్తారు, అలా కూడా చేయొచ్చు, బట్ నాకు ఇట్లానే ఇష్టం. అదేంటో తెలియదు, పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అది పెట్టేటోళ్ళకే తెలుస్తుంది ఆ ఆ ఫీలింగ్. ఈ స్మెల్కి ఆహా. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకొని డైలీ మార్నింగ్ ఈవినింగ్ టూ కలుపుతూ ఉండాలి. త్రీ డేస్ తర్వాత జాడీలోకి తీసేసుకుంటే పచ్చడి రెడీ అవుతుంది. ఏదైనా తక్కువ ఉంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు థర్డ్ థర్డ్ డే రోజు. ఆయిల్ నాకు తెలిసి ఆయిల్ అయితే సరిపోతుంది, సాల్ట్ ఏమైనా తక్కువ అయితే మనము యాడ్ చేసుకోవచ్చు. చూడండి, యమ్మీ యమ్మీ మ్యాంగో పికిల్. ఇప్పుడు ఇదంతా ఒక దాంట్లో తీసి మేము ఇందులో అన్నం వేసుకొని తినేసాం. ఒక ఆమ్లెట్ వేసుకొని అన్నం వేసుకొని తింటుంటే ఉంటుంది. మా ఆయనకి చాలా ఇష్టం. మా ఆయనే కాదు, చిన్న పిల్లలు, మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇంతే ఆవకాయ రెడీ. సేవ్ చేయి, సేవ్ చేయకుండా వద్దు. మ్యాంగో పికిల్ ఎట్లుందో చెప్పాలి.
చేయన కింద వస్తుంది.
బాగుందా?
ఇంకా లేదు,
కానీ కొంచెం కారం ఉందా? కొంచెం అన్నం తిని చూడు, చిన్న ముద్ద. బాగుందా?
వస్తుంది.
నిజంగానా? ఆమ్లెట్ పెట్టుకో. కూర్చో నాన్న, కూర్చో. బాగుందా? కొంచెం కారం ఉందా? సరే నువ్వు చెప్పు ఎట్లుంది? కొంచెం అన్నం, కొంచెం. ఎట్లుంది ఆమ్లెట్ చెప్పు ఎట్లుంది? కారం ఉందా?
సూపర్ లేదు, కానీ అదిరిపోయింది.
బాగుందా? అదిరిపోయిందా?
అదిరిపోతాయి, అదిరిపోతాయి. మమ్మల్ని చేసే కూరలు మస్తు అంటే మస్తు అదిరిపోతాయి.
మమ్మీ చేసే అదిరిపోతాయా? అది పుల్ల పుల్ల ఉందా? ఎట్లుంది? దాని టేస్ట్ ఎట్లుంది చెప్పు.
కారం అయితే తక్కువ ఉంది, టేస్ట్ అయితే ఎక్కువ ఉంది, స్వీట్ అయితే ఎక్కువ ఉంది.
అవునా?
చిన్నగా లేదు, నా చిన్నగా తినిపించాలి కదా.
ఇంకొకటి. బాగుందా?
బాగుంది, మస్తుంది లేదా? మమ్మీ చేసింది చాలా బాగుంటాయి.
అవునా? Thank you.